सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం కొన్ని జీవిత సత్యాలను చెప్పుకోబోతూ ఉన్నాం. జీవిత సత్యాలు తెలుసుకోవడం వల్ల మనం చాలా దుఃఖాల నుండి బయటపడవచ్చు. ఏ విధంగా బయటపడవచ్చు అని నేను ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. గజ భుజంగ విహంగం అబంధనం శశి దివాకరయోః గ్రహపీడనం. గజ భుజ విహంగమబంధనం శశి దివాకరయోర్గ్రహపీడనం మతిమతాంచ విలోక్య దరిద్రతాం విధిరహో బలవానితి మే మతిః. భర్తృహరి సుభాషితం ఇది. భర్తృహరి గురించి మనందరికీ తెలుసు. ఆయన ఈ విధంగా లోకంలో ఉన్నటువంటి కొన్ని ప్రాపంచిక సత్యాలను చూసి ఆశ్చర్యపోతూ ఉన్నాను నేను అని చెప్పుకున్నాడు. ఏమిటా విశేషాలు అనంటే కనుక ఏనుగు బంధింపబడుట. ఎందుకు అనంటే మనకు తెలిసినంతలో ఏనుగును మించినటువంటి బలమైన జీవి మరొకటి లేదు. భూమిపై తిరిగేటటువంటి జీవుల్లో ఏనుగుకే బలం ఎక్కువ. ఏనుగు ఒక్క కాలితో తొక్కిందనుకోండి, మన కారు కావచ్చు, ఎన్ని స్టార్ రేటింగ్లు ఉన్నప్పటికీ కూడా ఆ కారు పచ్చడైపోతుంది. అంతటి బలమైనటువంటి జీవి ఏనుగు. అలాంటి ఏనుగు బంధించబడడం అనేది విచిత్రం కదా అని. అంతే కదండి, అంతటి బలవంత జీవి, అంత బలం ఉన్నటువంటి ఒక జీవి బంధించబడడం మనం చూస్తూ ఉన్నాము అంటే కనుక అది విచిత్రమే కదా అని ఆయన కూడా ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అదేవిధంగా భుజంగ బంధనం, భుజంగం అంటే పాము, పాము కూడా కాటు వేసింది అని అంటే కనుక అంతే సంగతులు, ఇంకా ప్రాణాలు మళ్ళీ తిరిగి రావు. కొన్ని పాములు కాట్లేస్తే క్షణాల్లోనే ప్రాణాలు పోతాయి. అలాంటి ఎంతో శక్తి కలిగి ఉన్నటువంటి పాము కూడా బంధించబడడం విచిత్రమే. ఎందుకు అనంటే పాము కాటేస్తుందేమో అని భయపడి దగ్గరకు వెళ్ళడానికే అందరూ భయపడుతూ ఉండేటటువంటి పరిస్థితుల్లో ఆ పామును కూడా బంధించగలిగిన వారు ఉండడం కావచ్చు, అలాంటి పాము బంధించబడడం కావచ్చు, విచిత్రమే కదా అని ఆయన ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అదేవిధంగా పక్షులు కూడాను, పక్షులు ఎల్లప్పుడూ కూడా హాయిగా గాల్లో ఎగురుతూ ఉండగలవు. మనందరికీ తెలుసు, మనం కారులో కావచ్చు లేకపోతే ఏదో ఒక వాహనంలో కావచ్చు ముందుకెళుతూ ఉంటాం. ముందుకెళుతూ ఉంటే ఎదురుగుండా ఒక పక్షి రోడ్డు మీద వాలి ఉంటుంది. ఆ పక్షిని మనం గుద్దేస్తామేమో అని మనం భయపడుతూ ఉండేటటువంటి సందర్భంలో కారు దగ్గరికి రాగానే క్షణంలో గాల్లోకి ఎగిరిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది. గాల్లో ఎంతో దూరం ప్రయాణిస్తూ ఉంటుంది, ఎగురుతూ ఎంతో ఎత్తులో కూడా ఎగురుతూ ఉండేటటువంటి శక్తి పక్షులకు ఉంటుంది. చాలా వేగంగా కదులుతూ ఉంటాయి పక్షులు. గ్రద్ద, గరుడ పక్షి ఇవన్నీ అయితే మరింత వేగం ఎక్కువ వాటికి. అంతటి ఎగిరే శక్తి ఉన్నప్పటికీ కూడా పక్షులు కూడా బంధించబడుతూ ఉండడం, భూమి మీద ఉండేటటువంటి మనిషి చేత ఆకాశంలో ఎగిరే శక్తి ఉన్నటువంటి పక్షులు బంధించబడడం కూడా విచిత్రమే కదా అని భర్తృహరి ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అదేవిధంగా వీటన్నింటికంటే కూడా విచిత్రం ఏమిటి అని అంటే సూర్యచంద్రులు గ్రహణ పీడను కలిగి ఉండడం. గ్రహణ పీడను కలిగి ఉండడము అని అంటే కనుక ఇందులో భర్తృహరేమి సూర్యచంద్రుల్ని కూడా పాములు మింగేయడం చిత్రం కదా అనలేదు ఆయన. భర్తృహరి ఏమంటూ ఉన్నాడు, సూర్యచంద్రులు అంతటి శక్తిని కలిగి ఉంటారు. పట్టపగలు సూర్యుడే రాజు. సూర్యుడి వెలుగులో మనకింక ఏ వెలుగు కూడా అక్కర్లేదు, అంతటి శక్తి ఉంటుంది. మనం అన్ని లైట్లు కూడా రాత్రిపూట వేసుకుంటాం, కానీ పగటిపూట సూర్యుని కాంతి ఉండగా వేసుకోం కదండి. ఏదైనా ఒక గదిలో సూర్యకాంతి సోకదు అని అన్నప్పుడు మాత్రమే అక్కడ లైట్లు వాడతాం మనం. కానీ సహజంగా ఎవ్వరూ కూడా ఆరు బయట సూర్యుడి వెలుగు ఉండగా బుద్ధున్నవాడెవ్వడూ కూడా లైటు వాడడు. ఎందుకు వాడడు అని అంటే సూర్యుడు కాంతే అంతటి శక్తివంతమైనది. భూమి అంతటికీ ఒకడే సూర్యుడు. సూర్యుడు చేసేటటువంటి పనులు, సూర్యకాంతి వల్ల జరిగేటటువంటి పనులు మనం చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలుసు. ఒక మొక్క పెరగాలన్నా, ఫలించాలన్నా, పుష్పించాలన్నా సూర్యకాంతి ఉండవలసిందే. రకరకాలుగా మనం ఆలోచించి చూసినప్పటికీ కూడా సూర్యుడు మానవాళికి జీవనాధారం. అంతటి శక్తిమంతుడు సూర్యుడు. ఇక రాత్రిపూట చంద్రుడు కూడా పగలు సూర్యుడు భాసించినట్టు రాత్రి చంద్రుడు భాసిస్తాడు, కాకపోతే అంత కాంతి ఉండదు. ఈ విధంగా ఎంతో శక్తిమంతులైనటువంటి సూర్యచంద్రులు కూడా ఒకానొక సమయంలో కాంతిహీనులైపోతూ ఉన్నారు కదా గ్రహణం వల్ల అని భర్తృహరి ఆశ్చర్యపోతూ ఉన్నాడు. మతిమతాంచ విలోక్య దరిద్రతాం అని కూడా ఆయన ఆశ్చర్యపడుతున్నాడు. అదేమిటి, బుద్ధిమంతులు, బాగా తెలివి ఉన్నటువంటి వారు, బాగా తెలివితేటలు ఉన్నటువంటి వారు, మంచి బుద్ధి కుశలత ఉన్నటువంటి వారు దరిద్రంతో గడుపుతూ ఉండడం కూడా నాకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తూ ఉన్నది. ఆహా, దైవం ఎంత బలీయమైనదో కదా అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే, ఎంతటి బలవంతుడికైనప్పటికీ కూడా ఒకానొక సమయంలో ఇబ్బందులు రాక తప్పవు. ఈ సుభాషితాన్ని మనం గుర్తుంచుకుని జీవితంలో ఎప్పుడైనా కష్టాలు ఎదురైనప్పుడు ఇంతటి శక్తివంతమైనటువంటి జీవులకే ఆ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఇక మనమెంత, అన్నిటికంటే విధి బలీయమైనది, అన్నిటికంటే కాలమే బలీయమైనది. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే జీవితంలో మనం ఎదుర్కొనేటటువంటి కష్టాలు అన్నీ కూడా తాత్కాలికమే. బంధింపబడినటువంటి జీవి తప్పక విడుదల కూడా చేయబడతాడు. అదేవిధంగా బంధించబడినటువంటి వ్యక్తి కూడా ఏదో విధంగా మళ్ళీ విడుదలవుతూ ఉంటాడు. ఆ విడుదల రెండు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటి విడుదల బ్రతికి ఉండగానే విడుదలైపోవడం. రెండవ విడుదల మరణించిన తరువాత అయినా సరే విడుదల చేస్తారు, కానీ అక్కడ కారాగృహంలో ఉంచరు. అదేమిటండి, మరణించిన తరువాత విడుదల చేస్తే ఉపయోగం ఏమిటి అని అంటే కనుక, మరణించిన తరువాత దేహాన్ని విడుదల చేస్తారు, ఇతడు తన తప్పుకు, తన నేరానికి శిక్ష అనుభవించి ఉన్నాడు కాబట్టి తరువాతి జన్మలోనైనా ఖచ్చితంగా మళ్ళీ స్వేచ్ఛగా తిరగగలుగుతాడు. ఇది జన్మ జన్మలకు సంబంధించినటువంటి అంశంగా మనం పరిగణించాలి. కష్టాలు తాత్కాలికమే అనే ఉద్దేశాన్ని కలిగి ఉండాలి.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.